హరిశ్చంద్ర, ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండదవయ్యా? ఎంతకాలం ఇట్లు ముక్కు పట్టుకుని కూర్చుండదవు? అలయక అలయక గుళ్ళు గోపురములు అనియుదు అప్పు మాటయా తలపము చేరువయ్యను గదా గడువచ్చునవంతయేనిలో దలకవు నా ప్రయాసము వృధాయగుతున్నది. వెళ్ళబెట్టుమా పెనుజన మారుడంబు ఎగవేయదలచిన నేను పోయదను.
చెరుకూరి సీతారామయ్య గారిని ఆశీర్వదిస్తూ వంద రూపాయలు ఇచ్చారు. చిలకలూరిపేట వాస్తవ్యులు నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు ఇచ్చారు. వారికి ఆ హృదయపూర్వక కళాభివందనాలు.
నాగం చిన్నారావు గారు కళాభిమానులను ఆశీర్వదించి ఇరవై రూపాయలు చదివించారు. వారిని నా పరమేశ్వరుడు చల్లగా కాపాడని ప్రార్థన. వారికి నా నమస్కారం.
మురారి పున్నా చంద్రరావు గారు కేవీ కాలనీ వాస్తులు, గుంటూరు వాస్తులను ఆశీర్వదిస్తూ పదకొండు రూపాయలు ఇచ్చారు. వారికి నా హృదయపూర్వక కళాభివందనాలు. వచ్చింది. తొందరపడకుమయ్యా, తొందరపడకు.
చక్కగా చెప్పితివి. సొమ్ము వాడు నీవు తొందరపడవు. పుచ్చుకొని నన్ను కూడా తొందరపడకు తొందరపడకు తొందరపడకని నీతులు చెప్పుతుంటివా? బాగు బాగు, అన్నిటికీ కాళ్ళు దాచిన నీకేమి తొందరయ్యా? పుట్టడు అప్పుతోడ తలముంగితివి హరిశ్చంద్ర, పుట్టడు అప్పుతోడ తలముంగితివి, ఇంకొక పుట్టడైన నీ పుట్టి మునుంగదింతయును. ప్రొద్దున నీ మొగమింత చూచినల్ పుట్టదు అన్నము. మునిగిపో కజకామిటి మునిగిపో కజకామిటి దీపముండగా ఎక్కన చక్కబెట్టి కొన నేరకపోయ గురుడు వెర్రియై.
అయ్యా నిష్ఠురపు మాట్లాడుకుమయ్యా, నిష్ఠురపు మాట్లాడుకు.
నిష్ఠురపు మాటలా హరిశ్చంద్ర? మాకు రావలసిన సొమ్ము మేము అడుగుతా నిష్ఠురపు మాటలా? నేటికి నీవు అడుగుకొని నెలదనంబులు తీరుచున్నవి గమనించితివా? ఇంతతనుకు నీవు మాకిచ్చింది ఒక్క కాసైన లేదే. పోనిమ్ము, ఇంతవరకు లేకపోతే సరికదా, ఇప్పుడు మాత్రము యాలీలను సవరింతు మారుణము. అయ్యా, యాలీలను సవరింతు మా రుణము. పంప గోడియా ఇంత కూడే లేదు, ఏలీలను సవరింతు మారుణము. అయ్యా, ఏమిటికింక చెప్పదవు పమ్మి నీకు యానాటి బాకీలంద నిన్ను పట్టువాడెవడు? చిక్క నీకు మా దుడ్డు
అయ్యయ్యో
పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల పత్రాల సాక్ష్యముల నిను బలిమి మీద రచ్చ కీర్తింపగన్. రాజా ఏలీలం సవరింతు మారుణము.
అయ్యా, పత్రములు సాక్ష్యములు ఎలా కావాలయ్యా?
మరి
సత్య శ్రమైన వాకులకు అన్యదాత్మప్పటికీ సంభవదు కదయ్యా.
హరిశ్చంద్ర, నీ సత్యం నీ తప్పకింతటి చేటవుటకు మూలము. హరిశ్చంద్ర, ఇంతలో చెడ్డప్పుడు కూడా సత్యము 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 అని ఊగులాడుతుంటివి. ఎందులకయ్యా నీ సత్యము? ఎందులకయ్యా నీ సత్యము? ఎటినైనా నడరాదుగాని నిను నీ సత్యం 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 నీ తప్పకింతటి చేటవుటకు మూలము. అయ్యా, ఇప్పటికినైనా మించిపోలేదు, తీర్చుటకేనా తిరులంబు మీకు అనిన తీరు నీకు మా బాధ అంతట ఊరాగుము సత్తు చిత్తను సుచిత్తు సత్తను సుచింతను బాసి వైరాగి వయ్యి. హరిశ్చంద్ర, ఒకవేళ మళ్ళీ పాడమనుకోండి, దయవుంచి మీకు దైవం ఇవ్వండి, లేకపోతే మానేయండి. మళ్ళీ పాట నాకు తప్పదు. ఎన్ని ఎన్ని పద్యాలు పాడతారని అర్థం లేదా? వరుస పద్యాలు ఎన్ని పాడాలా? తీసుకోండి. హరిశ్చంద్ర, నేను చెప్తూ చెప్పింది అర్థం చేసుకోండి. చెప్పు, పేరు చెప్పు, పేరు చెప్పండి. ఆత్మకూరు చెంచల్ రెడ్డి గారు నన్ను ఆశీర్వదిస్తూ వంద రూపాయలు కానుక చదివించారు. వారికి నా కళాబంధువులు సమర్పించుకుంటున్నాను. వరుస పద్యాలు పది పద్యాలు అక్కడ ఉంటే పది పాడమంటే మళ్ళీ ఏంటి?
దయచేసి చెల్లు చెల్లు కన్నా దొరికితే తెచ్చవలసిందిగా కోరుతున్నాం. దయచేసి అన్న.
ఆర్జించగలవయ్యా? ఏ విధమున ఆర్జించగలవు? నేను అన్ని తరంగులా ఆలోచించి ఆలోచించి తెలుపుతుంటిని. వైదిక వృత్తి సంపాదింతునంటివా, దుడుగము రసపోకడలు నీకు, రాచరికంపు శౌర్యముల తెత్తువటల్లా దేశమాలి జేవల్క దిక్కులేదు, వనిదు భర్తనము చేగని జల్తునంటివా.
అరచేత గ్రుడ్డి గవ్వైన లేదు. ఒకవేళ ఒకవేళ వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, వ్యవసాయ వృత్తి చే సవరింతునంటివా, లేదు భూవసతి గోష్పాదమంత ఇందు జదేని వ్యాపారమందదగిన అంత పుందెల్వు పుట్టిన ఎంత ధనము గంటు కట్టున ఈ స్వల్పకాలమునను గడచు గడచు ఈనాటి తోడమా గడువు దినములు. హరిశ్చంద్ర, పోనీ ఇవి ఏమీను కాక ఇవి ఏమీను కాక తుదకు బానిస వృత్తికి పాల్పడదమన్నను నిన్ను కొనువారెవ్వరూ లేరు. కావున నా ఉపదేశ వాక్యమును అనుసరించి నీవి రుణబాధ తప్పించుకొనుము. మా గురువు గారితో మా గురువు గారితో నీ దురవస్థంతో తెలిపి ఈ సొమ్ము వదలవేయు తెరగొనరించదనయ్యా. ఎందులకయ్యా నీకు బాధ? నా మాట వినుము హరిశ్చంద్ర, నా మాట వినుమయ్యా.
నక్షత్రేశ్వర, నక్షత్రేశ్వర, నా కంఠము కత్తిరించుతున్నాను. అసత్యమాడుటకు నా మానసం ఒప్పదయ్యా.
హరిశ్చంద్ర, నీ కష్టములను చేజారడు నీకు ఒక మహోపకారము చేయి తలంచితనయ్యా. ఏమనుకునుచుంటివా? పుట్టిన నాటి నుండియును పుట్టిన నాటి నుండియును బొల్కి ఎరుంగవు ఏ నెరుంగుదు ఇప్పట్టునా కూడులాని దురవస్థల నుండివి కానా. నీ మనం మెచ్చట తెలుపుగా సికొని నా ఉపదేశము నాలకింపుము.
ఏమయ్యా ఏమనయ్యా
ఏ నచ్చిడు కొందు హరిశ్చంద్ర, ఏ నచ్చిడు కొందు అసత్యమున తప్పితి మనసు బతిల్ప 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 జేరికి.
ఏమని? అయ్యా నక్షత్రేశ్వర, నీ వంటి మునుకుమారుడు చెప్పవలసిన నీతులా?
అవునమ్మా, యథార్థమేనమ్మా. నీకే లేని ఈ బాధ కాక. అమ్మా చంద్రమతి, నీవు నువ్వు నీ పెనిమిటికి తగినట్లు దొరికినావమ్మా. నీకా ఈ బాధ మరి దాకా నీ పత్సరముల్ తలంచి కరుణం మీ బాకు కైగిత్తగా నేనేమో హితము వచించితి నీకేలేని బాధ నాకా. నీ పెన్మిటి నీ పెన్మిటి నీ వెటైన విను నా కౌనేమి పోనేమి మీకేలేని ఈ బోధ నాక.
అయ్యా
సుస్నానంబో జపమో తపంబో సదనుష్ఠానము యోచించుమా. అమ్మా, నా నీతులు మీరు వెనక్కర్లేదు, నా నీతులు మీరు వెనక్కర్లేదు. గొరక అడ్డు పుల్లలు వేసినట్లు కాదు, మా సొమ్ము గబలతో కూడా లేకపెట్టి మాకిప్పించుము. నేను ఇంకా క్షణమాగను. నీ మీది మోమోటము ఆలస్యము చేసినచో సహజముగా ముక్కోపోయిన మా గురువు గారు నా గొంతు కొరుకక మానరు. హరిశ్చంద్ర, నీ పెద్దరికము నాకు అవసరం లేదు, నీ పెద్దరికము నాకు అనవసరము. మా సొమ్ము మా సొమ్ము గురించి నన్ను అడుగు.
అయ్యా.